ఆర్టీసీ అంటే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున వందనాలు. నేను మానవ హక్కుల వేదిక కార్యకర్తను, అంతకుముందు ఏపీసీఎల్సీలో కూడా పనిచేశాం. పొద్దున్న నుంచి శ్రీనివాసు, తర్వాత రత్నం సారు, లక్ష్మీనారాయణ సార్, బాయ్ సార్, అందరి ఆ మీటింగ్ వినే ఆపర్చునిటీ అయితే మిస్ అయ్యాను నేను. మా కొలిగు ఆయన యాక్సిడెంట్ అయింది, అంటే నేను పనిచేసిన రోజుల్లో మైండ్ అంతా అక్కడ వెళ్ళిపోయింది. మిత్రులారా, చాలా సంవత్సరాల వరకు కూడా ఒక హక్కుల కార్యకర్తగా, ఏపీసీఎల్సీలో ఒక పదేళ్ళు పనిచేసిన కార్యకర్తగా, ఏపీసీఎల్సీ ఏనాడు కూడా కులాన్ని ఎజెండాగా తీసుకోలే. అంతే, మార్క్సిజమే, ఇంకా దాంట్లో ఏం లేదు. ఇంకా దాన్ని లీడ్ చేస్తున్నంత బాపనోళ్ళే. కన్నబిరన్ బాపనాయన, ఎర్రగోపాల్ బాపనాయన, బాలగోపాల్ బాపనాయన, అందులో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా బాపనలే. ఏ రోజు కూడా అంబేద్కర్ టాపిక్ ఎత్తడానికి కూడా ఇష్టపడదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం కదా, అంబేద్కర్ ఒక మాట అన్నాడు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటూ పోతే అక్కడనే ఆగిపోయినాం సార్. అక్కడి నుంచి ఒక్కడికి కూడా మనం ముందుకు వేయలేదు. ఎందుకు వేయలేకపోయాం? అంతే లాస్ట్ టైం అంబేద్కర్ ఆలోచించాలి, మనం ఆలోచించాలి, మనం ఏం ఆలోచించాలి ఇప్పటిదాకా. శ్రీనివాస్ సార్ను నేను బదనాం చేయదలుచుకుంది ఏంటంటే, సార్ మీరు ఇన్ ఇన్నిన్ని చదువుతున్నారు, ఇంత ప్రపంచ జ్ఞానం ఉంది, ఒక అడుగు ఎందుకే ముందుకు వేయలేకపోయారు మీలాంటి వాళ్ళు? మేము నేను రెవెన్యూ డిపార్ట్మెంట్, నేను తహసీల్దార్గా రిటైర్ అయినా, రాగానే కులం సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు ఎదుర్కొనే సమస్యలు ఎంత ఉంటాయంటే, వెలుమోళ్ళు కూడా ఎంతోమంది బీసీఏ గ్రూప్ సర్టిఫికేట్ తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు. అది మీ మన తరం అప్పుడే. నేను ఎంఎస్సీ ఎంట్రన్స్ రాసిన, ఆ పుస్తకాలు వామనరావు, చంద్రశేఖరరావు, రాజారావు, పుల్లారావు, ఎల్లారావు, దొంగరావు, దురదన అంత వీళ్ళందరూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు బీసీఏ గ్రూప్లో అయ్యి అంటారా గ్రూప్లో ఎక్కడి నుంచి వచ్చారు అంటే పరిశాన్ అయిపోయినాం అందరం. తదనంతరం తెలుసుకుని ఏం చేసినామంటే దానికి అంటే వాళ్ళు చేసే దుర్మార్గాలు ఇప్పుడు వితిన్ the party వర్క్లో కూడా ఈ ఇటువంటి ఈ హత్యలు, ఒక ఎంఎల్ పార్టీలో ఉండే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, పార్టీకి ఆధిపత్యం వహిస్తున్నటువంటి ఒక పెద్ద ఆయన వితిన్ the పార్టీలో ఆ పార్టీలో పనిచేసే టాలెంట్ని బట్టి ప్రేమించిన వ్యక్తిని ఒకవేళ ప్రేమిస్తే ఇమ్మీడియట్గా వీడి ద్రోహి, రాజాన్ని ద్రోహం చేస్తున్నాడు, మా ఇన్ఫర్మేషన్ తీసుకొని పోయి పార్టీ ద్రోహి అని చంపేశారు. ఆయన చంపకుంటే పోలీసులతో చంపించారు. మొహమాటం ఎందుకు ఇక్కడ? ఒక కమ్మ నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఆయన కూతురు ఒక దళితుని ప్రేమించినా, లేకపోతే ఒక బీసీని ప్రేమించినా, ఒక రెడ్డి గారు రాష్ట్ర నాయకత్వం వహించినటువంటి కమ్మ ఎంఎల్ పార్టీ నాయకులు ఎవరైనా వాళ్ళ కూతురు కానీ వాళ్ళ కొడుకు కానీ లోయర్ కాస్ట్ ప్రేమిస్తే వాళ్ళని వాళ్ళు చంపలేదు, పార్టీ చంపలేదు, పార్టీ ద్వారా ఏదో ద్రోహం చేసిన చంపించిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి ప్రోగ్రెసివ్ ఒక ప్రజల కోసం పనిచేస్తున్న, ఆదివాసుల కోసం పనిచేస్తున్న వ్యక్తుల మధ్యన ఇంత దుర్మార్గమైన భావజాలం ఉన్నప్పుడు మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేద్దాం?
హర్యానా నుంచి బయటపడుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కొనసాగుతూనే ఉంది. ఈ అదృష్టం ఏంటంటే ఇవాళ ఒక ప్రయత్నానికి పూనుకోవడం, ఒక అద్భుతమైన మేధో సంపత్తి ఇక్కడ కేంద్రీకృతమైనది. అంబేద్కర్ భావజాలం నుంచి ఒక్కడు కూడా ఇంకా మనం ముందుకు వేయలేదు, అది బాధగా ఉంది. ఇక్కడ నాలుగు స్టెప్స్ వేయవలసింది. ఈరోజు మనం మాట్లాడుకునే వాటిల్లో మనం ప్రాక్టికల్గా how practical approach ఏం చేద్దాం. ఇవే ఎక్కడ చూసినా సార్ లక్ష్మణ సార్ కనబడతారు, ఎక్కడ చూసినా శ్రీనివాస్ సారే కనబడతాడు, ఎక్కడ చూసినా హరగోపాల్ గారు కనబడతారు, ఎక్కడ చూసినా రత్నం సారే కనబడతారు. మరి మిగతా వాళ్ళంతా ఎక్కడ పోయారు? వాళ్ళందరినీ ఎందుకు జమ చేయలేకపోతున్నాం? మనం ఏమన్నా చేయగలమా సార్? అంటే ప్రాక్టికల్గా పనిచేద్దాం. ప్రాక్టికల్గా మీరు ఏ ఏం పిలిపిస్తారో ఇవ్వండి. చాలా కష్టమైంది. బాలగోపాల్ కులం ఎప్పుడైతే ఎత్తుకున్నాడో ఆయన ఏపీసీఎల్సీ దూరం అయిపోయింది. ప్రాక్టికల్గా వర్క్ చేసిన వ్యక్తి, నిజానికైనా బ్రాహ్మణే, కరడు కట్టిన బ్రాహ్మణ కుటుంబం నుంచే వచ్చిండు. ఏపీసీఎల్సీ ఎండింగ్ వరకు కూడా అందులో ఉన్నాడు. ఇందులోకి వచ్చిన తర్వాత ఇప్పుడు క్యాస్ట్ సబ్జెక్ట్ ఎత్తుకున్నాడు, ఆయన దూరం చేశారు. తనకు తాను దూరమైనా లేకపోతే ఏం చేశారు అనేది మేము ఇంటర్నల్గా చెప్పుకోవడం చెప్పుకోవడం కరెక్ట్ కాదు. కానీ కులం అనే ఒక అమానవీయమైన దుర్మార్గమైన ఒక క్యాన్సర్ వ్యాధి లాంటి సంస్థకు దానికి మనం ఎట్లా, మనం ఎక్కడి నుంచి మొదలెడదాం? ఒక ఫుల్ స్టాప్ అయిపోయింది, అక్కడి నుంచి ఇంకా ముందుకు ఏం చేద్దాం? ఇప్పుడు చరివిత చరణం ఆయన ఏమన్నాడు, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అన్నాడు. అసలు మనకు ఊహ కన్నా అందే శబ్దమా అది? మనం మాట్లాడుకొని ధైర్యంగా ముందుకెళ్ళగలిగే శబ్దమా? సిపిఎం పార్టీలో చాలామంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, నాకు ఒక ఆయన సీనియర్ మోస్ట్ రిపోర్టర్ కానీ అన్న మేము చాలా చేసుకున్నాం సిపిఎంలో, తదనంతరం వచ్చే సంతానానికి చాలా కష్టం అవుతుంది మాకు. ఇప్పుడు ఫాదర్ క్యాస్ట్ క్లెయిమ్ చేయాలన్నా మదర్ క్యాస్ట్ క్లెయిమ్ చేయాలన్నా నెక్స్ట్ పెళ్లి చేసుకునేటప్పుడు మాకు కష్టాలు అవుతున్నాయి. దీనికి కూకటి వెళ్తాను వీళ్ళు వీళ్ళకి పీకాలంటే ఎవరు బాధ్యులు? సేఫ్ సైడ్లో ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశానికి వస్తే, ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్కి వెళ్తే రెండే రెండు పార్టీలు అక్కడ, Kamma party, Kapu party, Reddy party, మూడు పార్టీలు. అయితే జగన్ రెడ్డి వెనకాల, లేకపోతే పవన్ కళ్యాణ్ వెనకాల, లేకపోతే ఇప్పుడు ఈ మధ్యన కొత్త ప్రోడక్ట్ వచ్చింది, ఆయన ఎవరు, ఆయన కొడుకు ఆయన ఆయన వెనకాల వెళ్తున్నారు. అక్కడ వేరే ప్రోగ్రామ్. మన తెలంగాణ గడ్డ మీద ప్రతి అంశాన్ని ప్రశ్నించే తత్వం మనది, ప్రతి విషయాన్ని క్వశ్చన్ చేసే తత్వం తెలంగాణ ప్రజలది. మన దగ్గర ఇంత ఇంత దుర్మార్గం జరిగితే మనం ఏం చేద్దాం? కాబట్టి మీరు ఇది సరి ఇది ఇంత అద్భుతమైన మేధస్సును మనము కలిసి చర్చించుకొని మాట్లాడుకున్నాం. ఎవరి హక్కులు ఏ సందర్భంలో ఎంత అన్యాయానికి గురవుతున్నాయి, చివరికి వస్తే నిజంగా దళితులు ఏదైతున్నారో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ కమ్యూనిటీ గురించి చాలా ఉన్నాయి. వాళ్ళైతే అసలు ఈ ప్రపంచంలో ఉన్నట్టే లెక్కలేదు. వాళ్ళు ఎవరినైనా అదే ప్రేమ అనేది అసలు ఏంటి, అసలు అది ఎట్లా తీసుకుందాం? Inter religious marriages, inter caste marriages, సాహెబుల అమ్మాయి పొరపాటున హిందువుని ప్రేమించిన మా మా దగ్గర ఒక హక్కుల కార్యకర్త ఇప్పుడు ఒక సాహెబ్లమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి పోతే నాలుగు గంటలు తలుపు తీయలే. ఎవరు? ముస్లిమ్స్. మనం ఎట్లా చెప్పుకుందాం? మనం ఎవరిని ప్రశ్నిద్దాం? చాలా చిక్కుముడులు ఉన్నాయి సార్. మీరు ఇంకా మిగతా అంత పక్కన పెట్టి మనం ఇట్లా చేద్దామని మళ్ళొకసారి కూడా ఇదే ఇంతకంటే భారీ ఎత్తున మీటింగ్ పెట్టండి, అందరు వద్దాం, డే లాంగ్ డిస్కస్ చేద్దాం. వెరీ తక్కువ పాయింట్స్తోని ఎక్కువ అదే పాయింట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఈ ప్రభుత్వానికి ఏం చేస్తాం మనము. నిజంగానే మనము సార్ అన్నట్టుగా ఇంతకుముందు పెద్ద ఆయన సూచన చేశారు, అన్ నాన్ బెయిలబుల్ వారెంట్ అంటే ఇప్పుడు రెడ్డి గారిని అరెస్ట్ చేసి మేము తీసుకుపోయి జైల్లో పెట్టగలుగుతామా? Can we do that? ఆంధ్రప్రదేశ్లో ఒక కమ్మాయినను ఎస్సీ అమ్మాయిని ప్రేమిస్తే సంపేషంట్ అనుకోండి, దాని మీద ఆయన ఆయన తీసుకుపోయి జైల్లో పెడతామా? నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంటుందా? అసలు ఎఫ్ఐఆర్ అవుతుందా? పోలీసు వాడు ఆయన పేరు ఎత్తడానికి ధైర్యం చేస్తాడా? హక్కులు ఏమవుతున్నాయి? అది చట్టం వాళ్ళే తెస్తారు, వాళ్ళే ఉల్లంఘిస్తారు. భయ్ వాళ్ళు తెచ్చి చేయనిస్తారా అసలు? ప్రాక్టికల్గా వాళ్ళు వాళ్ళు అంటున్నారు, మేము అమ్మాయిని తీసుకొచ్చి జుట్టు పట్టి గుంజుకొచ్చి మేము ఏమైనా చేస్తాం, అది ఎఫ్ఐఆర్ చేయమని చూస్తే పోలీసు వాళ్ళు అని అంటాం. అందుకనే బలమైన ఒక కదలిక, ఉద్యమాలు రావాలి. క్షమించాలి, టైం ఎక్కువ తీసుకుంటున్నా, అయిపోవచ్చు. అదే అంటే ప్రాక్టికల్ మా సంస్థలో జరిగిన practical experience as well as మా మానవ హక్కుల వేదిక ఫౌండర్ మెంబర్ ఇప్పుడు లేరు కదా, ఆయన మీకు అందరికీ కూడా తెలుసు. ఆయన సూచన కూడా మనం కొన్ని తీసుకుందాం. దయచేసి thank you for giving an opportunity. Thank you very much.
Balaraju గారు, మీరు చాలా.